అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పెడన గ్రామం నుంచి. ఇప్పుడు మేము పెడన నుండి నర్సాపురం వెళుతున్నాము. ఇక్కడ నర్సాపురం నుంచి పాలకొల్లు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి టెంపుల్స్ అన్ని తీయటానికి వెళుతున్నాము. ఈ మచిలీపట్నం టు నర్సాపురం రోడ్డు కొత్తగా వేశారు హైవే, చాలా బాగుంది. రెండు మూడు సార్లు వెళ్ళాను. ఈ రూట్ అంతా మీకు కూడా పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఈ రూట్ కూడా తీయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామి టెంపుల్, తోటమూల దగ్గరలో ఉన్నటువంటిది. ఈ రోడ్డు మచిలీపట్నం వెళ్తుంది. ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా ఉన్నటువంటిది గుడివాడ వెళుతుంది. ఇటు ప్రక్క పెడన సిటీలోకి వెళ్తుంది. దీనికి ఆపోజిట్ రోడ్డు ఇప్పుడు మనం వెళ్ళేటువంటి నర్సాపురం రోడ్డు. జర్నీ చాలా బాగుంటుంది, చాలా ఉత్సాహంగా ఉంటుంది. రండి వెళదాం. ఇది పెడన గ్రామము, తోటమూల ఆంజనేయ స్వామి గుడి నుంచి బయలుదేరుతుంది. మచిలీపట్నం ఇక్కడికి పది కిలోమీటర్లు ఉంటుంది. పది కిలోమీటర్ల జర్నీ జరిగిపోయింది. ఇప్పుడు మాది స్వగ్రామం పెడన పట్టణం కాబట్టి అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ చేస్తున్నాం. నర్సాపురం వెళ్ళేటువంటి హైవే రూటు చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. ఇది ఈ రోడ్డు సి కారిడార్ లాగా ఉంటుంది. కత్తిపూడి నుంచి సుమారు మద్రాసు వరకు కూడా ఈ రోడ్డు వేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు తెలిసింది మచిలీపట్నం నుండి నర్సాపురం వరకు ఈ రోడ్డు కత్తిపూడి నుంచి ఒంగోలు వరకు వెళ్తుంది. ప్రస్తుతానికి ఇక్కడి నుంచి నరసాపురం డెబ్బై కిలోమీటర్లు, అమలాపురం, కాకినాడ, అలా కత్తిపూడి కూడా వెళ్ళిపోతుంది రోడ్డు. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రస్తుతం మన జర్నీ నరసాపురం వరకు వెళుతున్నాం. రండి. ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఈ రోడ్డు చాలా చిన్నగా ఉండి ఇరుపక్కల చెట్లు బాగా గుబురుగా ఉండేది. చాలా చిన్నగా ఉండేది రోడ్డు. ఒక కారు ఒక కారు తప్పుకోవడానికి ఇరుకుగా ఉన్నట్టు ఉండేది. అలాంటిది ఇది నేషనల్ హైవే రోడ్డు చేస్తూ ఇండస్ట్రియల్ కారిడార్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఈ రోడ్డుని నిర్మించడం జరిగింది. పెద్ద రోడ్డు. దీన్ని మళ్ళీ బందర్ ఫోర్ట్ గన కంప్లీట్ అయితే దీన్ని మళ్ళీ ఇంకొకంత రోడ్డు చేసేటువంటి అవకాశం ఉంది. ఈ రోడ్డు ఎంత ఉందో దీనికంటే ఇంకా పెద్ద రోడ్డు, దీనికంటే డబల్ రోడ్డు వేయవలసిన అవసరం ఉంటుంది. బందర్ పోర్టు తయారైతే మటుకు ఇది తప్పనిసరిగా వేస్తారు. బందర్లో ఫోర్టు రెడీ అవుతుంది. బందర్లో ఫోర్టు గన రెడీ అయిపోతే కాకినాడలాగా ఈ పెడన చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా చాలా డెవలప్ అయిపోతాయి. మొన్న ఫోర్టు బందర్ మచిలీపట్నం దగ్గర ఫోర్టు వీడియో తీద్దామని వెళ్ళాం, కానీ అక్కడ మమ్మల్ని లోనకి అలౌ చేయలేదు. అందుకని మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పనులు పూర్తయినట్టు ఉన్నాయి. అక్కడ ఫోర్ట్ ఏర్పాటు చేయడానికి బెడ్, రోడ్డు బెడ్ తయారు చేయడానికి పొక్లిన్లు, ట్రాక్టర్లు మట్టితోటి అవి వెళుతూ ఉన్నాయి, బిజీగా తిరుగుతున్నాయి. లోపలికి మమ్మల్ని అలౌ చేయలేదు. లేకపోతే ఆ ఫోర్ట్ వీడియో కూడా మీకు ప్రజెంట్ చేసి ఉండేవాళ్ళం. ఆ లోపలికి వెళ్ళడం లేదు మమ్మల్ని. అందుకని ఫోర్టు రెడీ అయిపోతే మటుకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క మచిలీపట్నం భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుంది. పూర్వకాలం మచిలీపట్నం ఒక వెలుగు వెలిగిందని చెప్పొచ్చు. ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు కూడా ఈ మచిలీపట్నం వచ్చి వ్యాపారాలు చేసేటువంటి వారట.
దాదాపు ఒక నూట యాభై సంవత్సరాల క్రితం, ఒక వంద సంవత్సరాల క్రితం మచిలీపట్నం చాలా గొప్పగా ఉండేదని చరిత్రలు చెప్తున్నాయి. పోర్చుగీస్ వారు, డచ్ వారు వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ వ్యాపారం బాగా చేసేవారట. మచిలీపట్నం ఫోర్టు ఈనాటిది కాదు, ఎప్పటి నుంచో ఉన్న ఫోర్టే ఇది. అప్పట్లో పెద్ద పెద్ద షిప్పులు లేవు కాబట్టి చిన్న చిన్న పడవలు రావడానికి, ఆగటానికి, దిగడానికి అక్కడ అప్పుడు సంబంధించినటువంటి చిన్న ఫోర్టు ఉండేది. కానీ కాలక్రమేణా రెండు మూడు సార్లు ఉప్పెన రావటం వల్ల ఆ ఫోర్టు పాడైపోయింది. అందుకని ఆ ఫోర్టు ఇప్పుడు ఉపయోగంలో లేదు. ఇప్పుడు వచ్చేటువంటి టెక్నాలజీ అంతా మారిపోయింది. గొప్ప టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది. పెద్ద పెద్ద షిప్పులు వచ్చాయి. ఆ షిప్పులు రావడానికి, ఇవన్నీ వెళ్ళడానికి ఇప్పుడు కావలసినటువంటి ఫోర్ట్లు పెద్ద ఫోర్ట్ కావాలి కాబట్టి మళ్ళీ రెడీ చేస్తున్నారు. అది దేవుడి దయ వల్ల తొందరగా రెడీ అయిపోతే ఈ ఉజ్వల భవిష్యత్తు ఈ మచిలీపట్నానికి ఉంటుంది. మచిలీపట్నం నుంచి ఒంగోలుకి వెళ్ళడానికి ఈ రోడ్డు వేశారు. ప్రస్తుతం ఒంగోలు వరకు రన్నింగ్లో ఉంది ఈ రోడ్డు. కానీ ఇలాగే ఉంటుంది ఒంగోలు వరకు కూడా, చాలా షార్ట్ కట్టు. ఇంతకుముందు మచిలీపట్నం నుంచి ఒంగోలు వెళ్ళాలంటే విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి ఒంగోలు వెళ్ళవలసి వచ్చేది. దాదాపు ఒక వంద కిలోమీటర్లు ఎక్స్ట్రా జర్నీ ఉండేది. ఈ రోడ్డు వేయటం వల్ల ఒక వంద కిలోమీటర్లు జర్నీ ఒంగోలు వెళ్ళడానికి తగ్గిందని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది, ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. రోడ్లు బాగున్నప్పుడు, రోడ్డు సౌకర్యం బాగా ఉన్నప్పుడే ఈ ప్రక్కన ఉన్నటువంటి పల్లెలు, పట్టణాలు డెవలప్ అవుతాయి. రోడ్డు సదుపాయం లేకపోతే అది ఎంత గొప్ప ఊరైనా సరే డెవలప్ అవడానికి అవకాశం లేదు. ఇక్కడి నుంచి ఇది ఈ రోడ్డు తయారవక ముందు ఈ చుట్టుపక్కల పొలాలు చాలా తక్కువ రేటు ఉండేయండి. పదివేలు, పది లక్షలు, పదిహేను లక్షల మధ్యలో నడిచాయి. ఎప్పుడైతే ఈ రోడ్డు తయారైందో చుట్టుపక్కల పొలాలకు మంచి రేట్లు వచ్చాయండి. ఆ తర్వాత మచిలీపట్నం నుండి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు వచ్చేసిన తర్వాత రేట్లు చాలా ఎక్కువగా పెరిగిపోయినాయి. అలాగే కత్తి కృత్తివెన్ను, ముత్యాలపల్లి అటు సైడు కొద్దిగా ఇంచుమించు నరసాపురం దగ్గర దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఇంకా రేట్లు బాగా టాప్లోకి వెళ్ళాయి అన్నమాట. ఎందుచేతనంటే ఇక్కడ చేపల చెరువులు బాగా పెంచుతున్నారు. ఈ పొలాలన్నీ కూడా తవ్వేసి చేపల చెరువులు బాగా చేయటం, రొయ్యలు పెంచటం, రొయ్యల మీద బాగా ఆదాయం రావటం వల్ల పొలాల రేట్లు చుక్కలు అంటుకున్నాయి. ఇప్పుడు దాదాపు లేదంటే ఎకరం ముప్పై నలభై లక్షల దాకా పలుకుతూ డబల్ రేట్ అయిపోయింది. అది లోపలకు ఉన్నటువంటి అయితే కొంచెం రేటు తక్కువ ఉంటాయి, రోడ్డు పక్కన అయితే చాలా ఎక్కువ రేటే ఉన్నాయి. ఎందుచేతనంటే ఇంతకుముందు ఆరు సంవత్సరాల క్రితం రోడ్డు పక్కన అసలు ఇళ్ళు కనపడేవి కాదు, ఒంటరిగా ఓ భయంకరంగా బీభత్సంగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ రోడ్డు ఎప్పుడైతే తయారైందో ప్రతి ఊరు కూడా బాగా డెవలప్ అయిపోయింది. పక్కన రోడ్డు పక్కన ఉన్నటువంటి పొలాల వాళ్ళు ఇళ్ళు కట్టుకోవడం చాలా ఎక్కువగా డెవలప్ అయిపోయింది. అందుచేత రేట్లు పెరగడం అనేటువంటిది జరిగింది. అలాగే ఇలా రోడ్లు కన్నా బాగా నిర్మాణం చేసి రోడ్లు బాగుంటే, ఒక ఊరికి ఒక ఊరికి కనెక్షన్ బాగా ఉంటే రేట్లు బాగా పెరుగుతాయి. సిటీలు, టౌన్లు, పల్లెటూళ్ళు కూడా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుచేత రోడ్లు బాగుండాలి ఎప్పటికప్పుడు. రోడ్డు రోడ్డు కనెక్షన్స్ బాగున్నట్లయితే పల్లెటూళ్ళు కూడా చాలా బాగా డెవలప్ అయిపోయి రేట్లు పెరగడానికి సౌకర్యం బాగుంటుంది. ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళడానికి సౌకర్యం బాగుంటుంది. ఈ రోడ్డు నిర్మాణం చాలా చక్కగా ఉన్నది, అందంగా ఉంటుంది. ఈ రోడ్డులో ప్రయాణం చాలా బాగుంది, నిర్మాణ శైలి బాగుంది. వంకర్లు వచ్చినా కానీ ఆ టర్నింగ్స్లో చాలా అద్భుతంగా వేశారు. డ్రైవ్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఉంటుంది. ఈ రోడ్డు అక్కడక్కడ వంపులు తిరుగుతూ చాలా అందంగా ఉంటుంది. ఈ రోడ్డు మీద జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. వంకర్లు ఉన్నప్పటికీ కూడా బాగుంటుంది. టోల్ గేట్ వచ్చింది, ఇప్పుడు డబ్బులు కట్టాలి.
రోడ్డు చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగా ఏర్పాటు చేశారు. రోడ్డు బాగుంటే డెబ్భై ఎనభై కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళినా మనకి ఇబ్బంది అనిపించదు. అదే రోడ్లు గతుకులుగా ఉంటే ప్రయాణం చేసేటప్పుడు నరకం కనపడుతుంది. రోడ్డు బాగుంటే ప్రయాణం సాఫీగా సాగుతుంది, వెహికల్స్ దెబ్బతినవు, పెట్రోల్ కూడా ఆదా అవుతుంది. మన యావత్ భారతదేశంలో కూడా స్లోగా వెళితే ఆయిల్ ఎక్కువ కాలుతుంది కాబట్టి ఆయిల్ ఎక్కువ కాలిపోతే ప్రజలకి నష్టమే, గవర్నమెంట్కి కూడా నష్టమే. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అక్కడక్కడ గేట్లు ఉన్న ఆ గేటు కాడ వెయిట్ చేయటం వల్ల కూడా పెట్రోల్ వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇదే బండి ముత్యాలమ్మ టెంపుల్. ఈమె చాలా ఫేమస్ గల టెంపుల్, చాలా మహిమ గల టెంపుల్ ఇది. చాలామంది భక్తులు మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. రెండు సంవత్సరాలకు ఒకసారి ఉత్సవాలు చేస్తారు అమ్మవారికి. మీరు చూస్తున్నారు అమ్మవారు తాడి చెట్టు కింద అమ్మవారు ఉంటారు. అమ్మవారిని మీరు చూడొచ్చు. తాడి చెట్టు దాని కింద ఉన్నటువంటిది అమ్మవారు బండి ముత్యాలమ్మ తల్లి. చుట్టుపక్కల గ్రామస్తులందరూ గట్టిగా మొక్కుకుంటారు. మొక్కులు తీర్చుకోవడానికి తప్పనిసరిగా వస్తూ ఉంటారు. బండి ముత్యాలమ్మ సాంస్కృతిక కళావేదిక ముత్యాలపల్లి. మీరు చూడొచ్చు, భక్తులు చాలామంది వచ్చారు, మొక్కులు తీర్చుకుంటూ ఉన్నారు. నిత్యం రద్దీగా ఉండేటువంటిది ఈ బండి ముత్యాలమ్మ టెంపుల్. మనకి ఎదురుగుండా కనపడుతున్నదే అమ్మవారు ముత్యాలమ్మ తల్లి.
ఇదేనండి బండి ముత్యాలమ్మ గుడి, ఫేమస్ టెంపుల్, మహిమగల టెంపుల్. అమ్మవారు చాలా మహిమగల తల్లి. మీరందరూ చూడొచ్చు. వెనకాల ఆ వెనకాల కనపడుతున్న మండపమే ముత్యాల అమ్మవారు తల్లి. అలా ముత్యాలమ్మ గుడి దాటగానే కూతవేటి దూరంలో కొంచెం దూరం రాగానే ఆ ఎడమ చేతి ప్రక్కన ఆంజనేయ స్వామి విగ్రహం చాలా భారీగా ఏర్పాటు చేశారు భక్తులు. చాలా బాగుంది. జై వీరాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివికాయం నమో అంజలిపుత్ర నమో వాయుపుత్ర నమో నమః. ఎప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం కనపడినా ఈ మంత్రాన్ని మీరు చదువుకున్నట్లయితే మీకు భూత ప్రేత పిశాచాలు గన మీ వెంట వస్తుంటే వెంటనే పారిపోతాయి. ఈ వంతెన చూడండి, చాలా అందంగా ఉంది, వెరైటీగా ఉంది. ఇది సైడు ఇనప గ్రిడ్స్ పెట్టారు. ఇది అందరూ సిమెంటు చూసేస్తారు, కానీ ఇది ఒక వెరైటీగా ఉంది బ్రిడ్జి. ఈ బ్రిడ్జి దాటిన తర్వాత కొంచెం దూరం ప్రయాణం చేయగానే ఒక ముఖ్యమైనటువంటి ఊరు వస్తుందండి. ఆ ఊరు చాలా ఆ ఊరికి చాలా ప్రత్యేకత ఉంది. ఇప్పుడు మీరు అప్పుడే మీరు కనిపెట్టేస్తుంటారు ఆ ఊరేంటో. ఆ ఊరు ఇద్దరు గొప్ప సినిమా యాక్టర్లను తయారు చేసినటువంటి ఊరు, చాలా ఫేమస్ కలిగినటువంటి ఊరు. ఇప్పుడు ఆ ఊరు వచ్చేస్తుంది. అదే మొగల్తూరు అండి. మొగల్తూరు ఇంకా దగ్గరికి వచ్చేస్తున్నాం. ఈ చుట్టుపక్కల అంతా పరిసరాలు చాలా బాగుంటాయి. కొబ్బరి చెట్లతోటి, పచ్చని చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇదిగోనండి వచ్చేసాం మొగల్తూరు. ఈ ఊరు చాలా ప్రత్యేకతమైనటువంటి ఊరు, మంచి రాజకీయ చైతన్యం కలిగినటువంటి ఊరు. ఈ గ్రామంలోనే రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు పుట్టినటువంటి ఊరిది. రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు పుట్టినటువంటి ఊరిదే. తరువాత మెగాస్టార్ చిరంజీవి గారు కూడా పుట్టింది ఈ ఊర్లోనే. మన పవన్ కళ్యాణ్, చిరంజీవి వాళ్ళ నాన్నగారి సొంత ఊరు ఇది. చిరంజీవి గారు ఈ ఊళ్ళోనే పుట్టారు. ఇక్కడి నుంచే మనకి ఒక అద్భుతమైన గొప్ప సినిమా యాక్టర్ మనకు రావడం జరిగింది. ఈ ఊరు చాలా ప్రత్యేకమైన ఊరు అని చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి కొంచెం ఎదరగా వెళ్ళగానే నరసాపురం వచ్చేస్తుందండి. ఇక్కడ నుంచి రోడ్డు కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనం మొగల్తూరు వచ్చామంటే ఇంకా నరసాపురం వచ్చేసినట్టే. దగ్గరికి వచ్చేసాం, నరసాపురం చేరుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు అందించడానికి మేము ముందుకు వస్తాం. ఇదేనండి మొగల్తూరు ఊళ్ళోకి వెళ్ళే దారి. ఇలా వెళితే కరెక్ట్గా చిరంజీవి గారింటికి వెళ్తాం. అక్కడి నుంచి మెగా రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు ఇల్లు. ఇక్కడ మొగల్తూరులో చిన్న కోట కూడా ఉంటుంది. ఊరు చూడటానికి చాలా బాగుంటుంది. మా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.